నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారు రావణ వాహనంపై దర్శనమిచ్చారు. అక్కమహాదేవి అలంకార మండపంలో వేద పండితులు స్వామి అమ్మవార్లకు పుష్పఫలాలతో శాస్త్రోక్తంగా పూజాహారతులు నిర్వహించారు. ఉత్సవం ఎదుట గొరవయ్యల నృత్యాలు, తప్పెట చిందులు, వివిధ వేషధారణల్లో కళాకారులు కేరళకు చెందిన డోలు విన్యాసాలు, శంఖానాదాలు, ఢమరుక విన్యాసాల సందడితో అలరించారు. భక్తజనులు శివనామస్మరణ నడుమ పార్వతీ పరమేశ్వర్లు కరుణాకటాక్షాలు కురిపిస్తూ రావణ వాహనంపై భక్తులను అనుగ్రహించారు. శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగో రోజు తిరుమల తిరుపతి దేవస్థానం తరపున ఆలయ ఈవో శ్యామలరావు దంపతులు శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న తితిదే ఈవో శ్యామలరావు దంపతులకు అర్చకులు శ్రీశైల ఆలయ ఈవో స్వాగతం పలికారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవార్ల పట్టు వస్త్రాలకు శ్రీశైల దేవస్థానం ప్రధాన అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి హారతులిచ్చారు. అనంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో శ్రీశైలం దేవస్థానం ఈవో శ్రీనివాసరావు, తిరుమల ఆలయ ఈవో శ్యామలరావుకు అర్చకులు, అధికారులు శ్రీ స్వామి అమ్మవార్ల శేషవస్త్రాలతో సత్కరించి శ్రీ స్వామి అమ్మవారి చిత్రపటాన్ని అందజేశారు. తిరుపతిలోని శ్రీ కపిలేశ్వర ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం తిరుచి వాహనంపై అధిష్ఠింపచేసి ఊరేగించారు. మాడవీధుల్లో విహరిస్తూ స్వామివారు భక్తుల అపార కరుణావర్షం కురిపించారు.
కపిలేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో విశేష పూజల అనంతరం శేషవాహనంపై అధిష్ఠింపచేసి ఊరేగించారు. మాడవీధుల్లో విహరిస్తూ స్వామివారు భక్తుల అపార కరుణావర్షం కురిపించారు. కోలాటాలు, భజనల నడుమ శేషవాహన సేవ కనుల పండుగ ముందుకు సాగింది. భక్తులు స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో శ్రీ వీరభద్రస్వామి ఆలయంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల తొలి రోజు యాగశాల ప్రవేశం, శ్రీ మహాగణపతి పూజ, దీక్షా కంకణం, ధ్వజారోహణ కార్యక్రమాన్ని వేద పండితులు శాస్త్రోక్తంగా జరిపించారు. ఈ ఉత్సవాలను తిలకించేందుకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా ఆలయానికి తరలివస్తున్నారు. ఈ ఉత్సవాలు 11 రోజుల పాటు జరగనున్నాయి.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆర్జిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవి.
తిరుపతి జిల్లా శ్రీనివాస మంగాపురంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం స్వామివారిని దివ్య రథంపై కొలువుదీర్చి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. రథం ముందు భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక.
గోవింద,
తిరుపతి జిల్లా శ్రీనివాస మంగాపురంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి హనుమంత వాహన సేవ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారిని ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. కోలాటాలు, భజనల నడుమ హనుమంత వాహన సేవ కన్నుల పండుగ ముందుకి సాగింది. గోవిందనామం మాడవీధుల్లో మార్మోగింది.
గోవింద
కష్ట నివారణ
గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
ధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖ మర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. ఆలయంలో దివ్య విమాన స్వర్ణగోపుర మహాకుంభాభిషేకం జరిగింది. భక్తులు దాతలు సమర్పించిన సుమారు 80 కోట్ల విరాళాలతో 68 కిలోల బంగారాన్ని వినియోగించి గోపురాన్ని తీర్చిదిద్దారు. రాష్ట్రంలోనే ఎత్తైన ప్రథమ స్వర్ణ తాపడ గోపురం ఇది. స్వర్ణ విమాన గోపురం ఆవిష్కరణ మహోత్సవంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సతీ సమేతంగా పాల్గొన్నారు. మహాకుంభాభిషేకంలో భాగంగా ఈ నెల 19 నుంచి సంప్రోక్షణ కార్యక్రమాలు చేపట్టారు. దేశంలో ప్రసిద్ధి చెందిన గంగా, యమున, గోదావరి, కృష్ణ, తుంగభద్ర, నర్మదా నదీ జలాలతో దివ్య విమాన స్వర్ణ గోపురానికి మహాకుంభాభిషేకం నిర్వహించారు. విమానంపై ఉన్న నృసింహావతారాలు, కేశవ, నారాయణ, లక్ష్మి, గరుడమూర్తుల ఆకారాలు భక్తులకు ఆధ్యాత్మిక శోభతో కనువిందు చేశాయి.
శ్రీకాకుళం జిల్లా మందసలో వాసుదేవుని బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత వాసుదేవునికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివార్లను సుందరంగా అలంకరించిన రథంపై కొలువుదీర్చారు. అనంతరం మేళతాళాలు, మంగళవాయిద్యాలు, వేద మంత్రోచ్చరణల నడుమ స్వామివారి రథోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. దీంతో మందసలోని పురవీధులు గోవిందనామ స్మరణతో మార్మోగాయి. అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. మాఘమాసం చివరి ఆదివారం కావడంతో తెల్లవారుజాము నుంచే వ్రతాలు, సర్వదర్శనాలు ప్రారంభించిన అంతకంతకు రద్దీ పెరిగింది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వివాహాలు చేసుకున్న నవదంపతులు కూడా వారి బంధుమిత్రులతో కలిసి సత్యదేవుని ఆలయానికి విచ్చేశారు. వీరంతా సత్యదేవుని వ్రతమాచరించి స్వామివారిని దర్శించుకున్నారు. దీంతో నవదంపతులు, వారి బంధుమిత్రులు పెద్ద సంఖ్యలో విచ్చేసిన భక్తులతో స్వామివారి ఆలయం, ఆలయ ప్రాంగణం, విశ్రాంతి మండపాలు క్యూ లైన్లు నిండిపోయాయి. సుమారు 50,000 మంది భక్తులు స్వామివారిని దర్శించారు. భక్తులు సప్తగోకులంలో గోవులకు ప్రదక్షిణ చేశారు. అనంతరం భక్తులు స్వామివారి రథసేవలో పాల్గొన్నారు. కాకినాడ రూరల్లోని సర్పవరంలో శ్రీ రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామివారి ఆలయంలో మాఘమాసం చివరి ఆదివారం తిరునాళ్లు ఘనంగా జరిగాయి. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన మాసం కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో పిడకల కుంపటిపై పాలు పొంగించి స్వామివారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలి తయారు చేసి స్వామివారికి నివేదించారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి క్షేత్రం భక్తజన సంద్రంగా మారింది. ధర్మదర్శనం, శీఘ్ర దర్శనం క్యూలైన్లలో భక్తులు గంటల తరబడి బార్లు తీరారు. రాజన్నకు అత్యంత ప్రీతిపాత్రమైన కోడెమొక్కు చెల్లించుకునేందుకు భక్తులు క్యూలైన్లో సుమారుగా 4 గంటల పాటు నిరీక్షించారు. క్యూలైన్ల ద్వారా ఆలయంలోకి ప్రవేశించిన భక్తులు రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుని తరించారు. గండదీపంలో నూనె పోసి గండాలు తొలగిపోవాలని వేడుకున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా సోమవారం భక్తులచే నిర్వహించే ఆర్జిత సేవలను రద్దు చేసి భక్తులకు దర్శనానికి మాత్రమే అనుమతిస్తారు. నల్గొండ జిల్లా గుడిపల్లి మండలం కోదండపురంలోని శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎమ్మెల్యే బాలునాయక్ స్వామివార్లను పూజించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ వెంకటేశ్వరరెడ్డి, మాజీ చైర్మన్ ఏడుకొండలు యాదవ్, భక్తులు పాల్గొన్నారు. ఖమ్మం నగరంలో స్తంభాద్రిలో హనుమాన్ చాలీసా పారాయణం జరిగింది. 3000 మంది భక్తులు 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. మొత్తంగా 11 బృందాలు పాల్గొన్నాయి. లోక కళ్యాణార్థం ఆధ్యాత్మిక సమితి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మూలస్థానం అగ్రహారంలో షిరిడి సాయిబాబా మందిరం 19వ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. 108 మంది కన్యలచే గోదావరి నది నుండి తీసుకొచ్చిన జలాలతో పాటు బాబాను ముత్యాల పల్లకీలో గ్రామోత్సవం నిర్వహించారు. గోదావరి జలాలతో పాటు 40 రకాల పండ్ల రసాలతో బాబాకు అభిషేకం, కలశ పూజ నిర్వహించారు. వివిధ రకాల పూలతో ప్రత్యేక అలంకరణ చేశారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి బాబాను దర్శించుకున్నారు.
కడపలో కుంభమేళా నుంచి తెచ్చిన జలాలకు శోభాయాత్ర జరిగింది. నగరంలోని మృత్యుంజయకుంట శివాలయం నుంచి శివపార్వతుల ఉత్సవ విగ్రహాలు, భారీ శివలింగం ప్రతిమతో మహాకుంభమేళా నుంచి తెచ్చిన జలాలను జనంపై సంప్రోక్షిస్తూ శోభాయాత్ర నిర్వహించారు. తొలుత శివాలయంలో మహారుద్రాభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. టీడీపీ జిల్లా అధ్యక్షుడు ఆర్ శ్రీనివాసరెడ్డి శోభాయాత్రను ప్రారంభించారు. మృత్యుంజయకుంట నుంచి భక్తులు కోలాటాలు, శివుని వేషధారణలో నృత్యాలు చేస్తూ శోభాయాత్ర నిర్వహించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.